అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1100 ఎకరాలు సీతారాంపూర్లా సీతారాముల స్వామి భూమి, నోటిఫైడ్ ఎండోమెంట్స్ భూమి ప్రభుత్వం తీసుకొని బిజినెస్ మెన్కి అమ్మేసింది. ఇది ఇల్లీగల్. ఎండోమెంట్స్ భూమి అట్లా తీసుకొని ఆక్షన్ పెట్టి అమ్మరాదు. అది అయిపోయింది, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ భూమి వాపస్ తీసుకొని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకొని కావలసిన లీజ్కో ఇంతో అంతో ఇవ్వచ్చు, చేస్తలేదు. ఇక్కడనేమో గుడి భూమి తీసుకొని ఇతరులకు అమ్మేసిండ్రు. కానీ జూబ్లీ హిల్స్లా ప్రభుత్వ భూమే కాక డిఫెన్స్ భూమి తీసుకొని ఖబరస్థాన్కి ఇస్తున్నారు. ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు కాంగ్రెస్ తోటి కలిసి ఉన్నాయి, రెండు ఒకటే. గుడి భూములను గుంజుకోవాలి, కానీ వాళ్ళకు ఒక్క ఎకరం కూడా అడుగుతే ఎందుకంటే అభివృద్ధి కొరకు, డెవలప్మెంట్ కొరకు. కానీ వాళ్ళకు ఒక్కరికి కూడా ఒక్క ఎకరము ఏ మసీద్ భూమి తీసుకుంటందుకు ధైర్యం లేదు. తీసుకుంటే వాళ్ళ కన్ను గుడి భూముల మీద. ఇక్కడ మళ్ళీ మాట్లాడతారు మేము సెక్యులర్ అని, ఇక్కడ అడుగుతారు మేము అభివృద్ధి కొరకు చేస్తున్నాం. అభివృద్ధి కాదయా, ఇప్పుడు రేపు ఖబరస్థాన్కి ఇస్తారు, ఎల్లుండి మదర్సాకి ఇస్తారు. ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలకు ఏం భయం అంటే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కూడా ఓల్డ్ సిటీ తీరా తయారవుతుంది, ఇక్కడ సాధారణ ప్రజలు ఉండలేరు. అందుకే మేము ఇంటింటికి పోయి ప్రచారం చేస్తుంటే దాన్ని మేము కార్పెట్ బాంబింగ్ అంటాము. మేము కార్పెట్ బాంబింగ్ అంటే కింద పోతాము, వాళ్ళు గాలిలో పటాకులు కానీ ర్యాలీలు చేస్తారు, కానీ మేము ఇంటింటికి పోతున్నాం. ప్రతి ఇంటికి పోయి మేము కార్పెట్ బాంబింగ్ చేస్తుంటే పాకిస్తాన్కు సంబంధించి పాకిస్తాన్ మన మీద కార్పెట్ బాంబింగ్ చేసిందంటే ఇది అందరికి కూడా అవమానము, మన ఆర్మ్ ఫోర్సెస్కు అవమానం. మొట్టమొదలు మీరు గుడి భూమి వాపస్ తీసుకోండి, ప్రభుత్వ భూములు ఇట్లా ఒక్క మతానికో కులానికో వేయకుండా మీరు క్యాంపెయినింగ్ చేయమని మా విజ్ఞప్తి.